Hi guys, this is Bhuvaneswar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మీరు మామూలుగా యూట్యూబ్లో అయితే గిన భువి చౌదరి అని కొట్టినా, లేకపోతే నా మొబైల్ నెంబర్తో చేసినా కూడా, లేకపోతే hayaangardens అయినా, ఈ లేకపోతే ఈ ప్రోడక్ట్ ఏదైనా మీరు నేమ్తో సెర్చ్ చేసినా కూడా నా పేరు వస్తుంది. మ్యాక్సిమం నేను చిల్లీ మీద, దానిమ్మ మీద, ఇంకా తర్వాత బత్తాయి మీద, గ్రౌండ్ నట్ మీద చెప్తుంటాను. సో ఇప్పుడైతే కానీ నేను వాలాగ్రో వాళ్ళ ప్రోడక్ట్ టేలిట్ గురించి చెప్దామని అనుకుంటున్నాను. టేలైట్. సో ఇదేంటంటే మామూలు తట్టుకోవడానికి, తర్వాత వాటర్ యొక్క ఫ్లక్చుయేషన్స్, అంటే మామూలుగా కొంచెం వాటర్ వదిలేటప్పుడు కూడా కొంచెం కొన్ని రోజులు లేట్ అయినా కూడా అప్టేకింగ్ వాల్యూ పెంచుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది బాగా ఈల్డ్ని కూడా పెంచుతుంది అన్నమాట టేలిట్ అంటే ఈ అన్ డ్రమాటిక్ కండిషన్స్ని. ఇంకోటి ఏంటంటే మనకు తెలియకుండా మామూలు కొన్ని రోజులు వాటర్ ఏదైనా కొన్ని కారణాల వల్ల వాటర్ లేట్ అయినా, ఇంకోటి డ్రాట్ కండిషన్స్ కూడా ఇది మనకి బాగా హెల్ప్ చేస్తుంది. దీంట్లో టేలెట్లో ఏంటంటే ఏదైనా కూడా సింజెంటా వాళ్ళ సింజెంటా బయాలజికల్స్ దీన్ని టేక్ ఓవర్ చేశారు. సో వాళ్ళ నేమ్ ఏం చేశారంటే వాలాగ్రోకి సింజెంటా బయాలజికల్స్ అని నేమ్ చేశారన్నమాట. సో దాంట్లో ఏంటంటే మనకు ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఈ టేలిట్ అనే ప్రోడక్ట్. సో ఈ టేలిట్ అనే ప్రోడక్ట్ ఏంటంటే ఏ ప్రోడక్ట్ వచ్చినా కూడా సీవీడ్ బేస్డ్. వీళ్ళ సీవీడ్ ఎట్లా తయారవుతుంది అంటే నార్వేలో నార్వేలో వాళ్ళు మైనింగ్ చేస్తారు. దాన్ని ఇటలీలో మామూలుగా ప్రాసెస్ చేసి దీనిగా వాలాగ్రో ప్రొడక్షన్ యూనిట్ అయితే హైదరాబాద్లో ఉంది. అక్కడ దీన్ని మామూలు ఫార్మేషన్స్ వాళ్ళ టెక్నికల్స్ని బట్టి, బయాలజికల్స్ని బట్టి, వాళ్ళు స్టిమ్యులెంట్స్ని బట్టి మారుస్తారు అనమాట. సో మ్యాక్సిమం దీన్ని అన్ని బయోస్టిమ్యులెంట్స్ అనమాట ఇవన్నీ. సో దీంట్లో బయోస్టిమ్యులెంట్స్ అంటే ఏంటంటే సీవీడ్ కానీ ఏదైనా ఆర్గానిక్ కాంపోనెంట్స్ ఉంటాయి అనమాట, అమినో బేస్డ్. దీంట్లో ఏంటంటే ప్రోటోహైడ్రేట్స్ ఉంటాయి, తర్వాత అమినో బేస్డ్ ప్రోడక్ట్స్ అనమాట ఇవన్నీ. సో దీంట్లో సీవీడ్ ఎంత ఉంటుందంటే మనకు maximum thirty point four percent ఉంటుంది. మళ్ళీ proto hydrolates, amino acids forty five percent ఉంటుంది. బయోకెమికల్స్ అంటే వాళ్ళ వాళ్ళ ఓన్ స్టెబిలైజర్స్, ప్రివెంటివ్స్ అంటే వాళ్ళ ఓన్ స్టెబిలైజర్స్ అనమాట. అంటే మామూలుగా ఏదైనా మాలిక్యూల్ వాడడానికి, పిహెచ్ బ్యాలెన్స్ చేయడానికి ఇవన్నీ కూడా దీంట్లో ఉంటుంది అనమాట. సో అది ట్వంటీ టూ పర్సెంట్ ఉంటుంది. సో మొత్తం టోటల్ కాంపోనెంట్ ఎంత ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. దీనివల్ల యూజ్ ఏంటంటే మెయిన్ మనకు increase the water binding capacity అనమాట. బైండింగ్ అంటే మామూలు వాటర్ ఏదైనా చెట్లు వదిలినా కూడా అది ఎక్కువ రోజు తేమ ఆరిపోకుండా ఇంకా చెట్లు అప్టేకింగ్ పెంచుకోవడానికి, వేరే దగ్గర పట్టి ఉంచడానికి టేలిట్ వాడతాము. సో ఇదేంటంటే మామూలుగా ఇంకోటి ఏంటంటే ఇంక్రీజ్ the stimulant కాన్సన్ట్రే కండక్టెన్స్ అంటే స్టమకల్ కండక్షన్స్ అంటే మామూలు అది ఏంటంటే అది హోల్డ్ చేసే కెపాసిటీని పెంచుతుంది. ఇంకోటి అంటే వాటర్ డిఫిషియన్సీ మైనింగ్ మామూలుగా అంటే నీళ్లు ఇరిగేషన్స్ ఈల్డ్ వాటర్ ఎఫెక్ట్ అనేది పంట మీద పడకుండా క్రాప్ బాగా వచ్చేటట్టు చేస్తుంది అనమాట. సో అది దీంట్లో యూజ్. దీన్ని పర్ ఎకర డోసేజ్ ఏంటంటే వన్ వన్ లీటర్ అనమాట. సో ఇది దీన్ని ఏంటంటే టూ టు త్రీ టైమ్స్ మనము పంట మీద వదులుకుంటే చాలా మంచిది. సో దీని టేలైట్ అంటారు. ఇదేంటంటే దీని మీద మాక్సిమం సెల్లింగ్ ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. రేటుని బట్టి పోతుంటుంది అనమాట. ఎంత అంటే మామూలు నైన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి selling nine hundred nine fifty thousand rupees వరకు సేల్ చేస్తున్నారు బయట. సో ఇది మ- మన మన దగ్గర కూడా దొరుకుతుంది. సో ఆ, అది అండి. ఇది ఏంటంటే వాటర్ అబ్జర్ప్షన్, ఇంకోటి వాటర్ అప్టేకింగ్ని బాగా పెంచుతుంది, వాటర్ హోల్డింగ్ కెపాసిటీని పెంచుతారు అనమాట. సో అది మెయిన్ దీంట్లో మనకి. దీనివల్ల సిచ్యువేషన్స్ కానీ, వాటర్ డ్రాటర్ కండిషన్స్ కానీ, తర్వాత మామూలుగా తడులకి తడికి మామూలు ఏమైనా గ్యాప్ పెరిగినా కూడా మన వాటర్ అనేది చెట్టు దగ్గర వేరు దగ్గర పట్టి ఉంచి మన చెట్టు బాగా అప్టేకింగ్ వాల్యూ పెంచుతుంది. సో దీని ఇదేంటంటే ప్యూర్ బయోలాజికల్ ప్రోడక్ట్ అంట, బయోస్టిమ్యులెంట్ ప్రోడక్ట్. సో దీంట్లో మెయిన్ ఏంటంటే సీవీడ్, ప్రోడైడ్లెట్, అమినో యాసిడ్స్ కలిపి ఉంటుంది. సో ప్రైసింగ్ కూడా చెప్పాను. అది.